అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు బెండకాయ ఫ్రై చూపిస్తానండి. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి తినడానికి. సాంబార్తో, రసంతో, పప్పుచారుతో, టమాటీ చట్నీతో చాలా బాగుంటుంది సైడ్ డిష్ లాగా. బెండకాయలు కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. జిగురు ఉంటుంది కదండి, ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు ఉంటే బెండకాయ ఎక్కువ తినాలండి. బెండకాయ తినమంటారు డాక్టర్లు. జిగురు ఉంటుంది కదండి, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. చాలా మంచి బెండకాయ అండి. నేనైతే ఒక అర కేజీ బెండకాయలు కడిగి పెట్టుకున్నాను, ముక్కలు కోసుకున్నాను. అలాగే వేరుశనగ పలుకులు, అలాగే కొద్ది సాల్ట్ వేస్తానండి. ఫ్రై కదా చేస్తున్నాం, కొంచెం వేసుకుందామండి, సాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు అండి, అలాగే ధనియాల పొడి ఒక స్పూను ధనియాల పొడి, అలాగే కారం అండి, త్రీ మ్యాంగో కారం అండి. ఇది చాలా బాగుంటుంది. త్రీ మ్యాంగో కారం రెడ్గా ఉంది, ఆవకాయల్లో వేసుకుంటారు కదండి, అదేనండి. ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. మీకు ఫ్రై కదా చూపిస్తున్నాను. ఇదిగోండి శనగపిండి, ఒక ఐదు స్పూన్లు అయితే వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుందామండి, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం. ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. చాలామందికి ఫుడ్ కలర్ అంటే ఇష్టం ఉండదు.
మొత్తం బాగా కలిపి పెట్టుకోవాలి. నేను ఇలాగ దొండకాయలతో కూడా చేశానండి, నా వీడియోలో ఉంది. సేమ్ ప్రాసెస్ అండి, దొండకాయలతో కూడా చేశాను. బాగా కలిపాక మళ్ళీ మీకు చూపిస్తాను. కొద్దిగా శనగపిండి పడుతుందండి, సరిపడినంత శనగపిండి అయితే వేసుకోవాలి. నేనైతే ఒక అర కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఆరోగ్యానికి బెండకాయలు చాలా మంచిదేనండి, చాలా మంచిది. పిల్లలకి పెట్టండి, తెలివితేటలు కూడా వస్తాయండి. చదువులో కూడా చాలా చురుగ్గా ఉంటారండి. బెండకాయలు అలవాటు చేయండి. మారం చేస్తారు కదండి పిల్లలు, ఇలా చేసి పెట్టండి. బెండకాయలు అయితే తినేస్తారండి చాలా ఇష్టంగా. మామూలు కూరలో చేసినా తినరు కదండి పిల్లలు. కరివేపాకు కొంచెం వేసుకుందామండి, చాలా బాగుంటుంది. అలాగే కొంచెం బియ్యం పిండి వేసుకుందామండి, క్రిస్పీగా వస్తాయి. బెండకాయ ఫ్రై చాలా క్రిస్పీగా వస్తాయి, వేసుకోవాలండి. వేసుకుంటే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుందామండి. మొత్తం అన్నీ కలిపేసుకోవాలండి. నేను ఆల్రెడీగా ఆయిల్ వేసుకున్నాను, కాగుతుంది. బాగా కలిపేశాక వేసుకోవాలి. కారం ఉప్పు చూసుకోండి, మీరు ఎంత తినగలరో కారం ఉప్పు చూసుకొని వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. బియ్యం పిండి వేస్తే ఇంకేమీ కాదండి, చాలా కరకరలాడుతాయండి. బెండకాయ పకోడీ ఏటంటారో చెప్పండి, కామెంట్లో చెప్పండి. బెండకాయ పకోడీ అంటారు కదా. కొంచెం వాటర్ వేసుకుందాం.
మొత్తం ఈ విధంగా బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. సిమ్లో పెట్టి వేయించాలండి. ఎక్కువ ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. లోపల దాకా బాగా ఉడుకుతాయండి. క్యాటరింగ్ వాళ్ళు మనకు భోజనాల్లో పెడతారు కదండి, అదే కూర అండి ఇది. వాళ్ళు కూడా ఇలాగే చేస్తారండి. మీకు ఇష్టమైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. నేనైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయలేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. వర్షం పడుతుందండి, ఉరుములు బాగా వస్తున్నాయి, మేఘాలు ఉరుములు వేస్తున్నాయండి, వర్షం పడుతుంది. ఏటండి, ఒకరోజు వర్షం, ఒకరోజు ఎండ. వర్షాకాలం కదండి, ఇలాగే ఉంటుంది. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, కమ్మగా. వేగిపోయావండి, తీసేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. మ్యాంగో కారం వేసానండి. మ్యాంగో కారం వేయగానే రెడ్గా ఉందండి, చాలా బాగుంది. పిల్లలు ఈ కలర్కి ఇష్టపడి తినేస్తారండి.
ఒక వాయి అయింది కదండి, ఇంకొక వాయి వేసుకుందాం. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, రోజు అంటే తినలేం కదా ఇలాగా బెండకాయలు. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. రోజు ఇదే మాదిరిగా అంటే ఆయిల్ ఫుడ్ తినలేం కదండి, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఒకసారి వేసుకుందామండి. వర్షం పడుతుందండి, మేఘాలు డమ్ డమ్ అవుతున్నాయి, వర్షం చాలా జోరుగా పడుతుంది. వేగిన తర్వాత మీకు చూపిస్తానండి. బియ్యం పిండి వేసుకుంటండి ఆయిల్ అయితే ఎక్కువ లాగదండి. బియ్యం పిండి వేయకపోతే ఆయిల్ ఎక్కువైతే లాగేస్తుంది బెండకాయ ఫ్రైకి. కొంచెం వేసుకోండి, క్రిస్పీగా కూడా ఉంటాయి తినేటప్పుడు, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఉప్పు కారం పసుపు అన్నీ సరిపోయేవండి, నేనైతే చూసుకున్నాను ఆల్రెడీగా. కారం ఉప్పు పసుపు అన్నీ సరిపోయేవండి. ఆల్రెడీగా కొంచెం ఉప్పు తక్కువే తింటామండి, ఉప్పు అయితే ఎక్కువ తినము. అయిపోయావండి, తీసేసుకుందాం. ఎక్కువ వేగిస్తే మాడిపోతాయి.
డిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అంతా లాగేస్తుందండి. వేస్తానండి, వీడియో చూపించాక డిష్యూ పేపర్లో అయితే వేస్తాను. అయిపోయిందండి, మీకు బౌల్లో వేసి చూపించేస్తాను. రెడీ అయిపోయిందండి బెండకాయ ఫ్రై. రసంతో, సాంబార్తో, టమాటా చట్నీతో చాలా బాగుంటుంది తినడానికి. స్టవ్ అయితే బంద్ చేసుకుంటానండి, అయిపోయింది. ఫైనల్గా ఇలా వచ్చిందండి చూడండి. వైట్ వైట్గా, ఆకుపచ్చగా, రెడ్గా ఎంత బాగుందండి, ఎంత కలర్ఫుల్గా ఉంది. అలాగే తినడానికి కూడా అంత టేస్టీగా, అంత కమ్మగా, అంత బాగుంటుందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి తల్లి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.